రోజు బీఆర్ఎస్ సోషల్ మీడియాలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన అరాచకమైనటువంటి పోస్టులు పెడుతూ తప్పుడు ప్రచారాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రతిష్టను దిగజారుతున్న సందర్భంలో వారందరిపైన కేసులు పెట్టాలని, ముఖ్యంగా కేటీఆర్ యొక్క నియంతృత్వంలో కేటీఆర్ యొక్క అరాచకాలను నిలదీసే విధంగా ఉత్తర జిల్లా కాంగ్రెస్ పార్టీ, నగర కాంగ్రెస్ పార్టీ, ఎన్ఎస్ఏ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ఎజిటేషన్ ను.
బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా హ్యాండిల్స్ లో అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పేరుట గౌరవ ముఖ్యమంత్రి గారి గురించి, మంత్రుల గురించి, ఉన్నత అధికారుల గురించి నోటికి వచ్చినట్టు వారు పెట్టడం జరుగుతుంది. నిన్న కూడా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా హ్యాండిల్లో రేవంత్ రెడ్డి గారి గురించి కూడా అనుచిత వ్యాఖ్యలు ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఎన్నో సందర్భాల్లో దీని గురించి మేము పోలీస్ శాఖ కూడా కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యమంత్రి గారి పైన పెట్టిన పోస్ట్ ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువత అందరూ కూడా, విద్యార్థులు, యువకులందరూ కూడా వాళ్ళ మనోభావాలను దెబ్బతీసి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడిన మాటల పట్ల అందరూ కూడా ఆవేశంతో రోడ్లెక్కే పరిస్థితి ఉంది. సో పోలీస్ అధికారులకి ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తున్నాం, నిజామాబాద్ ఏదైతే జిల్లా పరిధిలో జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా పరిధిలో ఉన్న నాయకులందరితో కలిసి నిజామాబాద్ సిపి గారికి ఒక కంప్లైంట్ కూడా ఈరోజు మేము ఇవ్వడం జరుగుతుంది.
ఈ రకంగా ముఖ్యమంత్రి గారి పైన పోస్టులు పెట్టిన BRS party official social media handle, దీనికి సంపూర్ణ బాధ్యత ఆ party working president Kalvakuntla Taraka Rama Rao పైన కఠినమైన సెక్షన్స్ పెట్టి ఆయన పైన చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే, ఆ పోస్ట్ పైన రియాక్ట్ కాకపోతే తెలంగాణలో యువకులని ఆపే పరిస్థితి ఉండదు. పెద్ద ఎత్తున యువకులు, విద్యార్థులు రోడ్లపైకి వచ్చి ఆందోళన చేసే పరిస్థితి ఉంటుంది. కేటీఆర్ పైన కూడా దీని బహిరంగ క్షమాపణ చెప్పకపోతే కల్వకుంట్ల తారక రామారావు పైన కూడా దాడులకి దిగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు పోలీస్ అధికారులు మీరు ఇక్కడ కొంతమంది యువకుల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడితే ఆగే పరిస్థితి ఉండదు. సో తక్షణమే దీనిపైన రియాక్ట్ అయ్యి కేసులు పెట్టి కల్వకుంట్ల తారక రామారావు పైన, బీఆర్ఎస్ పార్టీ హ్యాండిల్ నడిపే వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మీడియా ద్వారా పోలీస్ శాఖ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
బీఆర్ఎస్ సోషల్ మీడియాలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన అబద్ధపు ప్రచారాలు చేస్తూ ముఖ్యమంత్రి గారి యొక్క ఇమేజ్ను డ్యామేజ్ చేయడానికి కేటీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ సోషల్ మీడియా చేస్తున్నటువంటి తప్పుడు విధానాలపైన ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ, నగర కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ ఆధ్వర్యంలో తలపెట్టినటువంటి నిరసన కార్యక్రమం ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ నిరసన కార్యక్రమాల ద్వారా శాంతి భద్రతలు విఘాతం ఏర్పడుతుంది. కాబట్టి కేటీఆర్ అనేటి వాడు దొంగ మాటలతో, తప్పుడు విధానాలతో గత 10 సంవత్సరాల కాలంలో లెక్కలేనని తప్పులు చేసి కేటీఆర్ అంటే ఒక మనిషిలా కాకుండా మానవ మృగంగా ప్రవర్తించి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి పైన అనుచిత వ్యాఖ్యలతో సోషల్ మీడియా పెట్టడం ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దానిపైన వెంటనే చర్య తీసుకోవాలని నిజామాబాద్ సిపి గారికి మా పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఉపాధ్యక్షులు బల్మూరి వెంకట్ గారి నాయకత్వంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ, నగర కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం కూడా ఇక్కడ సిపి గారికి విజ్ఞప్తి చేసి వెంటనే కేటీఆర్ను చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేయడం జరిగింది.
BRS party official social media హ్యాండిల్లో వారి యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఒక పోస్టర్ క్రియేట్ చేసి ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ వలన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న యువకులు, విద్యార్థులు, ప్రజలందరూ కూడా ఈరోజు ఆవేశానికి లోనై ఎందుకు ఈ యొక్క అవాస్తవాలని ముఖ్యమంత్రి గారి పైన ప్రచారం చేస్తున్నారని చెప్పి రోడ్లెక్కే పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు నిజామాబాద్ పరిధిలో కూడా మేము కూడా ఆ పోస్టర్ని చూసి ఏదైతే లేనిది ఉన్నట్టుగా తప్పుని ఆ వారి యొక్క సోషల్ మీడియా హ్యాండిల్స్లో ప్రచారం చేస్తూ రేవంత్ రెడ్డి గారి ఇమేజ్ని స్పాయిల్ చేసే ఒక ప్రయత్నము బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. దానికి నిరసనగా గతంలో ఇటువంటి అనేక విషయాలు జరిగితే పోలీస్ డిపార్ట్మెంట్కి కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది సైబర్ క్రైమ్లో. అయినా కూడా వాళ్ళు ఇప్పటివరకు దానిపైన మేము చర్యలు చేపడుతున్నామనే చెప్తున్నారు. దీనిపైన చర్యలు చేపట్టకపోతే తక్షణమే ఈ పోస్ట్ చేసిన ఎవరైతే కారకులు ఎవరైతే ఉన్నారో అది అఫీషియల్ హ్యాండిల్ కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిని, అదేవిధంగా వారి యొక్క కార్యనిర్వాహక అధ్యక్షులు ఎవరైతే మొత్తం మానిటర్ చేస్తున్న దాని హ్యాండిల్ ఇన్ఛార్జ్గా ప్రాతినిధ్యం వహిస్తున్న కల్వకుంట్ల తారక రామారావు పైన కేసు నమోదు చేయాలి, దీనిపైన చర్యలు చేపట్టాలి. చర్యలు చేపట్టకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా రోడ్లెక్కే పరిస్థితి ఉంటుంది. ఈ యొక్క శాంతి భద్రతలకి భంగం కలిగే ఒక పరిస్థితి కూడా నెలకొనే ఒక పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి చర్యలు చేపట్టాలని చెప్పి సిపి గారిని కలిసి నేను, నాతో పాటు తాహిర్ బిన్ హమ్దానీ గారు, మానాల మోహన్ రెడ్డి గారు, ఏదైతే మాజీ శాసనసభ్యులు ఆరపల్లి మోహన్ గారు, అదేవిధంగా శేఖర్ గౌడ్ గారు, రవిబాబు గారు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఎన్ఎస్యుఐ, యువజన కాంగ్రెస్, అదేవిధంగా ఇక్కడ నిజామాబాద్ పరిధిలో ఉన్న మా మైనార్టీ సోదరులు, యువకులు అందరం కూడా కలిసి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా దీనిపైన ఇమీడియట్గా కేసు బుక్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. నేను మీడియా తరఫున కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులకి, యువకులకి, కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మనం గవర్నమెంట్లో ఉన్నాము, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావాలని మనల్ని రెచ్చగొట్టనీకి మన ముఖ్యమంత్రి పైన తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మీరు ఎవరు కూడా మీ యొక్క స్థానాన్ని కోల్పోకండి. మీరు ఎవరు కూడా రోడ్లపైకి వచ్చి ఏదైతే మన ప్రభుత్వానికి ఏదైతే లా అండ్ ఆర్డర్ దెబ్బతినే విధంగా మీరు ఎవరు కూడా చేయకండి అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, విద్యార్థులకి, యువకులందరికీ కూడా మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా.